Hi friends, welcome to my channel. Anandi విషయంలో అలేఖ్య కుట్ర తెలుసుకుని చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఆదిత్య, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అలేఖ్య అయితే స్పృహలోకి వచ్చిన తర్వాత సింహాద్రి, పద్మావతి, ఆనంది ఆదిత్య మాటలు విని నిజమైతే తెలుసుకుంటుంది. నేను నా పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకోకుండా పెళ్లి పీటల మించి పారిపోయి వస్తే నువ్వు మాత్రం ఆనందిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటావా? నువ్వెలా సంతోషంగా ఉంటావో నేను చూస్తాను. ఇన్ని రోజులు ఆనంది అక్క నన్ను ప్రేమతో చూసింది అనుకున్నాను, కానీ నీకు దగ్గర అవ్వకుండా ఉండడం కోసం తన తల్లి తండ్రి దగ్గర ఎట్టి నన్ను ఇలా మోసం చేస్తుంది అనుకోలేదు. ఆనంది అక్క సంగతి కూడా చెప్తాను అంటూ ఇక అలేఖ్య అయితే ఏమీ తెలియనట్టు వెళ్ళి బెడ్ పైన అయితే పడుకుంటుంది. ఇంతలో ఇక నర్సు వచ్చి అమ్మాయికి స్పృహ వచ్చింది, మీరు లోపలికి వెళ్ళొచ్చు అనంగానే ముందుగా ఆదిత్య అయితే లోపలికి వస్తాడు. ఇక అలేఖ్యను చూసి, అలేఖ్య నువ్వు పెళ్లి చేసుకుని ఫారెన్ వెళ్ళిపోయావని మా అమ్మ నాన్న అబద్ధం చెప్పారు, అది నిజమనుకున్నాను, కానీ ఇప్పుడు అసలు నిజం తెలిసింది. నిన్ను నేను దూరం చేసుకోలేను అలేఖ్య అంటూ ఆదిత్య అనంగానే, అంటే ఆదిత్య నన్ను మర్చిపోలేదన్నమాట, నేను ఆదిత్య మనసులోనే ఉన్నాను, నాకు ఇదే మంచి అవకాశం, ఆదిత్యాని దక్కించుకోవాలి, లేకపోతే ఎప్పటికీ నేను సంతోషంగా ఉండలేను. నా తల్లి తండ్రిని ఎదిరించి వచ్చేశాను, ఇప్పుడు ఆదిత్య కూడా దక్కకపోతే నా జీవితం అన్యాయం అయిపోతుంది అంటూ ఆలోచిస్తూ ఆదిత్య నువ్వు అంటూ ఇక పలకరిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. నీకు గతం గుర్తుకు వచ్చింది అలేఖ్య, నువ్వు నన్ను గుర్తుపడుతున్నావంటూ అనంగానే నిన్నెలా మర్చిపోతాను ఆదిత్య, నిన్ను మర్చిపోలేను. ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చినప్పుడు నిన్ను చూసే నేను కళ్ళు తిరిగి పడిపోయాను. నువ్వు కూడా నన్ను చూసుంటే ఆ రోజే మనిద్దరం ఒకటయ్యే వాళ్ళమంటూ ఇక చెప్తూ ఉంటుంది అలేఖ్య. అవును అలేఖ్య, ఆ దేవుడు నిన్ను నన్ను విడదీసి పాపం చేశాడు అనుకున్నాను, కానీ మళ్ళీ నిన్ను నా ముందుకి పంపించి చాలా మంచి పని చేశాడు. ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ముందు ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ ఆలోచించి మాట్లాడుకోవచ్చు అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య మాట్లాడి బయటికి వచ్చిన తర్వాత ఆనంది, పద్మావతి, సింహాద్రి అయితే లోపలికి వెళ్తారు. బిడ్డ ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు బాగానే ఉందంటూ అడుగుతూ ఉండంగా, బాగానే ఉంది పెద్దమ్మ, బాగానే ఉంది పెద్దనాయన అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. నువ్వు ఎక్కడ మళ్ళీ ఇబ్బంది పడతావో, నీ ఆరోగ్యం ఏమవుతుందో అని మీ పెద్దనాయన నీ మీద చాలా దిగులేసుకున్నాడు. నువ్విప్పుడు క్షేమంగా ఉన్నావు కదా, మాకు అది చాలు, చాలా సంతోషంగా ఉంది. నీకు గతం గుర్తుకు వచ్చిందమ్మా అంటూ అనంగానే నాకు గతం గుర్తుకు వచ్చింది, నేనెవరో నాకు తెలుసు అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. కానీ నా తల్లి తండ్రి ఇక్కడ లేరు, వాళ్ళు ఫారెన్లో ఉన్నారు. నేను మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళేదాకా ఆనంది అక్క ఇంట్లో ఉండొచ్చా అంటూ అనంగానే ఆనంది అక్క దగ్గర ఎందుకు, మా ఇంట్లో ఉందు గాని అంటూ సింహాద్రి పద్మావతి అయితే చెప్తూ ఉంటారు. పోనీలే నాయనా, మా ఇంటి దగ్గర ఉంటాను అంటుంది కదా, అక్కడికే తీసుకుని వెళ్తాను. ఆదిత్య గారు కూడా దివ్య విషయంలో చాలా బాధపడుతున్నారు కదా, మా ఇంట్లోనే ఉండనిద్దాము అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది. పాపం పిచ్చి ఆనంది, అసలు నిజం తెలియక నన్ను ఇంటికి తీసుకువెళ్ళి పెట్టుకుంటాను అంటుంది. నేను దాని సౌతనని తెలిస్తే ఇలా మాట్లాడగలదా అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య. ఇక అలేఖ్యను తీసుకుని ఆదిత్య ఆనంది ఇంటికైతే వస్తారు. ఇక ఆదిత్య అయితే అలేఖ్యను తీసుకురావడంతో అది చూసిన శశికాంత్ సునంద్ అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు అలేఖ్యను ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆనంది విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో, ఏ కారణం చేతైనా ఆనందిని వదిలిపెడతాను అంటే ఇక మనకన్నా పాపాత్ములు ఎవ్వరూ ఉండరు సునంద. ఇలాంటి మంచి కోడల్ని దూరం చేసుకున్నా ఇక దురదృష్టవంతులు మనమే ఉంటాము అంటూ ఇక శశికాంత్ అయితే అనంగానే ఏమో నాకు కూడా అదే భయమేస్తుందండి. అసలు ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అర్థం కావడం లేదు, ఏం చేస్తాడో తెలియడం లేదు. అలేఖ్యని ఇప్పుడు ఇంటికి తీసుకువచ్చాడు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ సునంద్ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వీళ్ళ మాటలు విన్న జీవన్ అయితే అసలు నిజం తెలుసుకుంటుంది. అంటే మరదలు అంటూ వచ్చి అడుగుపెట్టిన దివ్య అలేఖ్య అన్నమాట ఆదిత్య ప్రేమికురాలు. ఇంతకాలం మరి ఈ విషయం ఎందుకు దాచినట్టు, ఈ విషయం బయటపడకుండా ఎందుకు అంత రహస్యంగా ఉంచారు? ఇప్పుడు అసలు నిజం నాకు తెలిసిపోయింది కదా. ఇక అలేఖ్యను రెచ్చగొట్టి ఖచ్చితంగా ఆదిత్యాన్ని సొంతం చేసుకునేలా చేసి ఇక నాట మొదలు పెట్టొచ్చు, తర్వాత ఈ అలేఖ్యను మెల్లిగా తప్పించచ్చు అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే. ఇక అలేఖ్యనైతే రెస్ట్ తీసుకోమని రూములోకి పంపించంగానే ఇక ఎవరూ చూడకుండా జీవనైతే రూమ్లోకి వెళ్తుంది. చూడు, నీకు గతం గుర్తుకు వచ్చిందని నాకు అర్థమైంది, నీ మంచి కోసమే చెప్తున్నాను. నువ్వు ఆదిత్యాన్ని సొంతం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళని మంచి చేసుకోవాలి. అలాగే ఆనంది అంటే ఇంట్లో అందరికీ ప్రాణం.
ఆనంది మీద ఉన్న అభిప్రాయాన్ని నువ్వు పోగొట్టాలి. ఆనందిని ఇంట్లోంచి బయటికి పంపించేసేలా చెయ్యాలి. అప్పుడే నీ ఆదిత్య నీకు దక్కుతాడు. ఆదిత్యకి కూడా ఆనంది అంటే ప్రాణం. ఇప్పుడు నువ్వు వచ్చిన కారణంగా ఏమీ అనకపోవచ్చు, కానీ ఆనందిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం ఊరుకోడు. అది గుర్తు పెట్టుకుని నీ ఆదిత్య నీకు సొంతం అవ్వాలి అంటే నువ్వే ప్రయత్నించాలి అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు ఆదిత్య అయితే బాధపడుతూ ఉండంగా సునంద శశికాంత్ అయితే వస్తారు. ఇక వీళ్ళు ముగ్గురు అలేఖ్య గురించి మాట్లాడుకునేటప్పుడు ఆనంది అయితే అసలు నిజం తెలుసుకుంటుంది. అంటే ఆదిత్య గారు అలేఖ్యని ప్రాణంగా ప్రేమించారన్నమాట. నన్ను కేవలం తన తల్లి తండ్రి బలవంతం పెట్టిన కారణంగానే పెళ్లి చేసుకున్నారా? ఇప్పుడు నా జీవితం ఏంటి? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? శివయ్య, ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు? ఆయన మనసులో చోటిమ్మని నేను ఎంతగానో అడిగాను, కానీ ఆయన మనసులో వేరే అమ్మాయి ఉందని ఇప్పటి వరకు నాకు తెలియకుండా చేశావు. మేమిద్దరం ఒకటయ్యే సమయంలో అలేఖ్యకి ఇలా జరిగేలా చేసి మమ్మల్ని దూరం చేశావు. అగ్రిమెంట్ చింపక ముందే ఈ విషయం తెలుసుంటే ఇంత బాధపడేదాన్ని కాదేమో. ఇద్దరూ కొత్త జీవితం మొదలుపెట్టే సమయంలో దూరం చేసి ఇంత బాధ పెడుతున్నావా? ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు? నేను ఏం పాపం చేశానని చిన్నప్పుడే నా తల్లి తండ్రికి దూరంగా వచ్చేసేలా చేశావు. పెళ్ళైన తర్వాత నా భర్త ప్రేమ దక్కకుండా చేస్తున్నావు. ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, నేను ఎలా ఆదిత్యాన్ని దక్కించుకోవాలి, ఆనందిని ఎలా బయటికి పంపించాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అలేఖ్య అయితే ఆనంది లోపలికి రాగానే తన నక్లీస్నైతే ఆనంది దగ్గర పెట్టి, నువ్వు ఈ నక్లీస్ నీ దగ్గరే జాగ్రత్త పెట్టు అంటూ చెప్పంగానే, నా దగ్గర ఎందుకు, నీ నక్లీస్ నా దగ్గర ఎందుకు అంటూ అడుగుతూ ఉండంగా, ఎప్పటికైనా ఇది నాదే అనుకో, కాకపోతే అందాక నీ దగ్గర ఉంచమంటున్నాను అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. నీదైన వస్తువు నాకు అవసరం లేదు, నీ దగ్గరే పెట్టుకో అంటూ ఆనంది అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అవునా, మరి ఆదిత్య నా వాడే కదా, మరి నాకు ఇచ్చేయి అంటూ ఇక అలేఖ్య అనంగానే ఆ మాటకి ఆనంది అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అంటే నువ్వు కావాలని ఇంట్లోకి వచ్చావు కదా, ఆదిత్య గారిని నీ వైపు తిప్పుకోవాలనే కదా ఇది అంతా చేస్తున్నావు అంటూ ఆనంది అనంగానే, అవును ఆదిత్య ఎప్పటికీ నా వాడే, ఆదిత్యాన్ని నేనెప్పుడు వదులుకోను, ఎందుకంటే ఇంతవరకు ఇప్పటి వరకు నేను వచ్చాను అంటే అది ఆదిత్య మీదున్న ప్రేమతో, అది గుర్తు పెట్టుకో. ఆదిత్య ఎప్పుడు నా సొంతమే అవుతాడు అంటూ అంటూ ఉండంగా, చూడు ఆ దేవుడు అనేవాడు ఎవరికి ఎలా న్యాయం చెయ్యాలో అన్నీ రాసి పెట్టే ఉంటాడు. ఆదిత్య గారు నీ సొంతమైతే ఖచ్చితంగా నీకు రాసి పెట్టుంటే మీ ఇద్దరు ఒకటవుతారు. ఆదిత్య గారు నా సొంతమైతే ఇక మా ఇద్దరిని ఎవరు విడదీయలేరు అంటూ చెప్పి ఆనంది అయితే కోపంగా వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక అలేఖ్య అయితే జీవన దగ్గరికి వెళ్ళి అసలు ఆనంది మాట వినేలా లేదు, ఆనందిని ఇంట్లోంచి ఎలాగైనా పంపించేయాలి అంటూ అనంగానే ఆనందిని ఇంట్లోంచి పంపించడం అంత సులువు కాదు అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. అయితే ఆనందిని ఈ లోకంలోనే లేకుండా చేస్తాను, ఆనంది నాకు అడ్డు రాకుండా చూసుకుంటాను. నేను ఇంట్లో అడుగు పెట్టిందే ఈ ఆస్తి కోసం. నా తల్లి తండ్రి ఆస్తి పోగొట్టుకుని దివాలా తీశారు. నేను ఆ ప్రేత బతుకులో బ్రతకలేను. అందుకనే ఆదిత్య కోసం వెతుక్కుంటూ వచ్చేశాను. ఇప్పుడు ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంటే ఈ ఇంటికి పెద్ద కోడల్ని అవుతాను, మహారాణిలా బ్రతుకుతాను. అలా బ్రతకాలి అంటే ఆనంది అడ్డు ఉండకూడదు అంటూ ఇక అలేఖ్య అయితే జీవనతో చెప్తూ ఉండంగా ఈ మాటలు విన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఆనందిని చంపించాలని చూస్తుందా? తనని కాపాడి ఇన్ని రోజులు అంత ప్రేమగా చూసిన ఆనందిని అడ్డు తొలగించుకోవాలని చూస్తుంది అంటే అలేఖ్య మనస్తత్వం ఎలాంటిదో ఇప్పుడు అర్థమైంది. అప్పుడు ఏదో ప్రేమ మోజులో తన గురించి తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు తన బుద్ధి తెలుసుకున్నాను అంటూ ఇక కిందకి వెళ్ళి అందరినీ అయితే పిలుస్తాడు. అందరూ రాగానే ఇంతలో అలేఖ్య అయితే ఆదిత్యాన్ని అడుగుతూ ఉంటుంది, ఆదిత్య మనిద్దరం పెళ్లి చేసుకుందామా? ఆనందిని ఎలాగో వదిలిపెడతాను అన్నావు కదా, తనకి విడాకులు ఇచ్చేయంటూ అనంగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే అలేఖ్య చెంప పగలగొట్టి, చూడు నువ్వు గనక నా భార్యని వదిలేమని చెప్తే చంపేస్తాను, నీ గురించి నాకు తెలియదు అనుకున్నావా? నువ్వు కేవలం ఈ ఆస్తి కోసమే అడుగుపెట్టావు, కానీ నా భార్య ఆనంది మాత్రం ఈ కుటుంబం కోసం నా కోసం అడుగుపెట్టింది. అలాంటి దేవతని ఎలా దూరం చేసుకుంటాను? ఈ జన్మకి నా భార్యని వదులుకోలేను. మళ్ళీ గనక ఆనందిని చంపించాలని చూసినా తన జోలికి వచ్చినా చంపేస్తాను అంటూ ఆదిత్య అయితే వార్నింగ్ ఇస్తాడు అలేఖ్యకి. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునే వారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.